నమస్తే, welcome to NVTV 24×7 news channel. తన భర్త రెండవ పెళ్లి అమెరికా అమ్మాయితో చేసుకున్నాడని ఆధారాలతో ఫిర్యాదు చేస్తే నాకు డబ్బులు ఇస్తే కేసు చేస్తానని జోగులాంబ గద్వాల జిల్లా శాంతినగర్ ఎస్ఐ తెలిపారు. సంతోష్ అన్నారని శాంతినగర్ చెందిన షేక్ నౌసిన్ అన్నారు. నా భర్త షేక్ తాహిర్ నా పెండ్లి కాకముందే అమెరికాకు చెందిన అమ్మాయి సన్నీ స్మిత్ ను 2017లోనే పెళ్లి చేసుకున్నాడని, నా పెళ్లి 2022లో అయిందని, అప్పటి నుంచి నా భర్త నన్ను కొట్టడం, తిట్టడం, అదనపు కట్నం తెమ్మనడం, నీకు పిల్లలు కారని నన్ను ఎంతగానో వేధించారని, ఇటీవల కాలంలోనే మహబూబ్ నగర్ కు చెందిన ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్న క్రమంలో తాము అడ్డగించామని, నా తండ్రి ఎండి జాంగీర్ బాషా పెళ్లి సమయంలో కట్నం 10 లక్షల రూపాయలు, జాహబ్ కింద 5 లక్షల రూపాయలు, మారుతి బ్రిడ్జ్ కొరకు 12 లక్షల రూపాయలు, బుల్లెట్ బండి కొరకు 3 లక్షల రూపాయలు ఇచ్చి పెళ్లి చేసి ఇచ్చారని, పెండ్లైనప్పటి నుండి గంజాయి మత్తు తీసుకొని నన్ను వేధించేవాడని, గతంలో మా తల్లిదండ్రులకు చెప్పిన కాపురం చేయాలని సర్ది చెప్పేవారని, గతంలో అతని బంధువులు రిటైర్డ్ ఎస్ఐ రజాక్ తదితరులపై కేసు పెట్టిన శాంతినగర్ ఎస్ఐ పట్టించుకోకుండా నిందితులకు వత్తాసు పలికి మా తండ్రి అయిన జహంగీర్ను శాంతినగర్ ఎస్ఐ సంతోష్ మీరు 3 లక్షల రూపాయలు నాకు ఇస్తే నేను కేసును రిజిస్టర్ చేస్తానని, లేకపోతే చేయనని తెగేసి చెప్పారని, అందుకు స్పందించిన మా తండ్రి నా బిడ్డ పెళ్లి చేసి కృంగిపోయామని, నేను మీకు డబ్బులు ఇవ్వలేనని, నా కూతురి జీవిత నాశనం అయిందని మాకు సహకరించి అతనిపై కేసు చేయాలని వేడుకున్నా కూడా ఎస్ఐ తమకు సహకరించకుండా నిందితులకు సహకరిస్తూ వచ్చాడని, ఈ విషయాన్ని గతంలో జిల్లా ఎస్పీ శ్రీనివాస్కు ఫిర్యాదు చేయగా సానుకూలంగా స్పందించిన ఎస్పీ.
2017లోనే పెళ్లి అయిన సంగతి మాకు దాచిపెట్టి ఈ విషయము మాకు తెలియకుండా మా కూతురుతో పెళ్లి చేసినారు. అట్టి విషయానికి నేను మొన్న ఇంకో అమ్మాయితో మహబూబ్నగర్ చెందిన శాసగుట్టకు చెందిన అమ్మాయి ఉమే ఉమా ముస్కాన్తో మరో వివాహానికి సిద్ధపడగా అట్టి విషయం మేము తెలుసుకొని ఆ పెళ్లికి ఆఫ్ చేసి అది దీనికి తీరా ఈయనకు ఎంక్వైరీ చేయగా ఇట్టి విషయం బయటపడింది. అట్టి విషయం బయటపడితే ఆ విషయం గురించి మొన్న 11/11/2024 నాడు శాంతినగర్ ఎస్ఐ గారికి నేను ఒక పిటిషన్ వేయడం జరిగింది. అట్టి పిటిషన్ ఇస్తే నేను రిసీవ్డ్ అడిగినాను. రిసీవ్డ్ అడిగితే రిసీవ్డ్ ఇచ్చేది లేదు, నీ దిక్కున్న చోట చెప్పుకో అంటాడు. ఎందుకు సార్ ఇట్ట మాట్లాడుతున్నారు అని అంటే నాకు 3 లక్షల రూపాయలు ఇస్తే నీ కేసుకి మంచిగా చేస్తానంటున్నాడు, లేకుంటే లేదని చెప్తున్నాడు. అట్టి విషయమై నేను గద్వాల ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి 12వ తేదీ కూడా కంప్లైంట్ చేశాను. అయినా ఎటువంటి స్పందన లేదు. అటు విషయమై 26 11/2024 నాడు హైదరాబాద్లో ప్రజావానికి అటు నుంచి వచ్చే డీజీపీ గారికి, ఐజీ గారికి కలిసి ఆ లెటర్ ఇవ్వడం జరిగింది. అట్టి విషయమే నాకు గద్వాల ఎస్పీ గారికి కలవమని చెప్పినారు. ఎస్పీ గారికి కలిస్తే ఎస్పీ గారు నుండి డిఎస్పీ గారికి కలవమన్నారు. డిఎస్పీ గారికి కలిస్తే చేస్తాడని చెప్పినారు. కానీ నేటి వరకు ఇంతవరకు అంత పెద్ద హయ్యర్ ఆఫీసర్లు కలిసిన ఆ కేసు విషయంలో ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. ఆ ఎస్ఐ ఏమన్నా అంటే నువ్వు పైసలు ఇచ్చలేవు, నీకు చేయనని అక్కడ నిందితులకు వత్తాసు పలుకుతూ ఆ నిందితులకు సపోర్ట్ చేస్తున్నాడు. ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మా పాపకు సతాయిస్తుంటే ఆ విషయం చెప్తే అట్టి విషయానికి అమ్మాయికి చంపనీకి వాళ్ళు గ్యాస్ పైపు అవన్నీ కట్ చేసి అవన్నీ పెట్టినారంటే ఆ కేసుకు మేము 10 లక్షలు కట్నంగా ఇస్తే ఆయన 1,00,000 రూపాయలు చెప్పినాడు ఎఫ్ఐఆర్లో. మేము 5 లక్షలు జహేస్తామని ఇస్తే ఆయన 50,000 రాసినాడు. అక్కడ అట్టి విషయంలో కూడా మాకు అప్పుడు కూడా డిమాండ్ చేసిన డబ్బులు మేము అంత ఇచ్చుకోలేమని చెప్పినాము. మా చేత కాదు సార్, మా కూతురు పెళ్లి చేసి మేము ఇప్పుడే నాశనం అయిపోయినాము, మళ్ళీ ఇట్లా పేపర్ పాపకు సతాయిస్తుంటే ఇది చేయమంటే అప్పుడు ఎస్పీ గారి కాడికి వచ్చినాక 12 రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ చేసినాడు. అది చేస్తూ నామమాత్రంగా చేసినాడు. అది కూడా ఎందుకంటే దాంట్లో 307 రావాలా, 307 పెట్టకుండా ఇంకా వేరే సెక్షన్లు వస్తే పెట్టకుండా ఆయన మామూలు నామమాత్రం సెక్షన్లు పెట్టి వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించినాడు. ఆయన ప్రతిదీ.